సిక్కుతో, కందిపోతూ పోయింది కొడుకాయగా పాత నాన్న పట్టుబట్టలు పెట్టరే హారతి

जय जय जानकी राम हे पावन <laughs> చూసారా వచ్చారు చూడండి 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 మాయన్ చచ్చిపోలేదు ప్రతికే అవుతారు గంట మీరు అనగ చచ్చిపోలేదు ప్రతికే ఉంటారు ఎవడి మీ లక్ష్మి అన్నీ మాట్లాడండి మాయన్ చచ్చిపోలేదు ప్రతికే ఉంటారు ప్రతికే అవుతారు చూడి ఒక్కసారి నా వంక చూడండి మాట్లాడండి మాట్లాడండి ఒక్కసారి కళ్ళు తెరవండి మాట్లాడండి చూడండి కళ్ళు తెలియ చెప్ప కొడుకులు చెప్పండి నిత్యా చెప్పండి మాత్రులు నితలు చెప్పండి చెప్పండి ఇంతకీ వెళ్ళేది టెంపరరీ గానా పర్మనెంట్ గానా పర్మనెంట్ గా రేరా కన్న తండ్రికి తిండి పెట్టకుండా ఇంట్లో కొడుకులు ఉన్నారు పంచలేదని కొట్టిన కొడుకులు ఉన్నారు తండ్రికి పాడి కట్టి

ఎవరికి రా పిచ్చి నీకు పిచ్చి నీ అన్నకు పిచ్చి వాడికి డబ్బు పిచ్చి నీకు పెళ్ళం పిచ్చి మీలాంటి దొంగనా కొడుకుల్ని భరిస్తున్న ఈ లోకానికే పిచ్చి అమ్మాని అరిస్తే అయ్యో నా కొరకాని ఏడవడానికి ఏడ్చి నిమరడానికి ఓదార్చడానికి ఆ అమ్మకు మీరేం మిగిల్చారా చితి మీదున్నది మీ పాపాల్ని చూడలేక కన్ను మూసిన నాన్న శవం ఆ నేల మీదున్నది మిమ్మల్ని చూస్తూ నేను ఇంకా బతికున్నానే అది కుళ్ళిపోతూ బతుకున్న అమ్మ శవన్న చిన్నప్పుడు మీకు ఆకలేస్తే మీకు అన్నం కలిపి ఇది నా ముద్ద ఇది నాన్న ముద్ద ఇది చెల్లి ముద్ద అంటూ అమ్మ నీ కడుపును పగిలేలా పెట్టి కదరా కడుపును పగిలు ఇప్పుడు ఇప్పుడు ఇది నాన్న గుండెమంట ఇది ఇది మీలాంటి కొడుకుల్ని కన్నా తల్లిదండ్రుల దెబ్బలు ఇది మీలాంటి కొడుకులున్నారు జాగ్రత్త అని హెచ్చరించే దెబ్బలు మిమ్మల్ని ఆచితి మీదే తగలటేయగలరు కానీ ఆ మహాత్ముడికి మీలాంటి దురాత్ముల పాప అంటకూడదు అక్కడైనా అది ప్రశాంతంగా ఉండరే